అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో ఇలా సింపుల్గా చాలా ఈజీగా ఇలా బేబీ కార్న్ తోటి ఫ్రైడ్ రైస్ చేయండి, చాలా రుచిగా ఉంటుంది. పిల్లల నుండి పెద్దల వరకు ఇంట్లో అందరు ఇష్టంగా తింటారండి. ఇది లంచ్ బాక్స్లో కానీ అప్పటికప్పుడు ఎక్కువ టైం లేనప్పుడు కానీ ఈ విధంగా చేసుకొని తిన్నామంటే చాలా రుచిగా ఉంటుంది. ముందుగా ఇక్కడ నేను పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని ఒక 2 టీ స్పూన్ల నూనె వేసుకున్నాను. నేను నువ్వుల నూనె వేసానండి. వేసుకొని ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఈ జీలకర్ర కొద్దిగా వేగాలి. ఇది వేగిన తర్వాత ఇలా చిన్నగా కట్ చేసుకున్న బేబీకార్న్ వేసుకుంటున్నానండి. నేను ఒక 200 గ్రామ్స్ వరకు తీసుకున్నాను ఈ బేబీకార్న్. తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఒకటి క్యారెట్ పెద్దదే తీసుకొని ఇలా కట్ చేసి వేసుకున్నానండి. వేసుకొని ఇవి రెండింటిని ముందుగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఉడకాలి, ఫ్రై అవ్వాలి. అంతకంటే ముందు దీంట్లో ఒక అర టీ స్పూను ఉప్పు వేసుకోవటం వల్ల అవి చప్పగా ఉండకుండా తొందరగా ఫ్రై అవుతాయి, చక్కగా ఉడుకుతాయండి. అందుకని ఒక అర టీ స్పూను ఉప్పు ఇప్పుడు వేస్తున్నాను. వేసుకొని ఇక్కడ అర టీ స్పూను కారం పొడి వేస్తున్నాను. దీంట్లో కారం ఉప్పు అనేది మీ టేస్ట్కి తగినంత వేసుకోవచ్చు. ఒక 1 టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి, అలాగే ఒక అర టీ స్పూను మిరియాల పొడి, ఒక పావు టీ స్పూను గరం మసాలా లేదా చికెన్ మసాలా వేసుకోండి. ఏది వేసుకున్నా కొద్దిగానే వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. చికెన్ మసాలా అయినా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. వేసుకొని ఇలా మంచిగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, ఈ బేబీ కార్న్ అనేటివి ఇలా మంచిగా సైడ్స్కి కొద్దిగా ఫ్రై అయినాయి చూడండి. అలా వస్తే మంచిగా ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒకటి మీడియం సైజ్ది క్యాప్సికమ్ ఇలా చిన్నగా కట్ చేసి వేసానండి. కొద్దిగంత కొత్తిమీర ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని ఇది కలుపుకొని ఇది క్యాప్సికమ్ వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా కలుపుకుంటే ఫ్రై చేసుకోవాలి. ఆ క్యాప్సికమ్ అనేది ఎక్కువ ఫ్రై అవ్వని అవసరం లేదు, కొద్దిగా ఫ్రై అవుతే సరిపోతుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. బాస్మతి రైస్ ఉడకబెట్టింది బాస్మతి రైస్ వేస్తున్నాను. మీరు మామూలు రైస్ అయినా వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. దీనికి సరిపోయేంత వేసుకోండి. నేనైతే ఒక చిన్న కప్తోని ఒక చిన్న కప్పు రైస్ వండానండి, బాస్మతి రైస్. ఇలా రైస్ వేసుకున్న తర్వాత ఒక అరచెక్క నిమ్మరసం పిండుకోవాలి. ఈ నిమ్మరసం ఖచ్చితంగా పిండుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అరచెక్క సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. ఈ నిమ్మరసం పిండుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక 2 టీ స్పూన్ల బటర్ వేస్తున్నానండి. నేనైతే బటర్ అయినా వేసుకోవచ్చు లేదా గీ అయినా వేసుకోవచ్చు. ఏది వేసుకున్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ అన్నం వేసుకున్న తర్వాతనే ఇవి వేయండి, ముందుగానే వేయకండి. ఇప్పుడు వేస్తే రుచి చాలా బాగుంటుంది.
ఇప్పుడు దీంట్లో ఒక అర టీ స్పూను ఉప్పు వేస్తున్నాను. ముందుగా మనము ఆ ముక్కలల్లో బేబీకార్న్ ఫ్రై చేసేటప్పుడు ఒక అర టీ స్పూన్ ఉప్పు వేసాం కదా, ఇప్పుడు ఒక అర టీ స్పూను, మొత్తం ఒక 1 టీ స్పూన్ ఉప్పు వేసానండి. ఈ ఉప్పు అనేది మీ టేస్ట్కి తగినంత వేసుకోవాలి. నేనైతే మొత్తం ఒక 1 టీ స్పూన్ వేసాను. దీంట్లో వేసుకొని అంత మంచిగా ఇలా కలుపుకుంటూ ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చాలా రుచిగా ఉంటుంది. చేయటం కూడా చాలా ఈజీ. అప్పటికప్పుడు ఈజీగా ఇలా చేసేసి బాగా లంచ్ బాక్స్లోకైనా పెట్టొచ్చు, లేదా ఇంట్లో అప్పటికప్పుడు ఇలా రైతాతో కానీ పెరుగుతో కానీ ఇలా సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇంట్లో అందరికీ నచ్చుతుంది. చేయటం కూడా చాలా ఈజీ కదా. బేబీకార్న్ ఇలా కూరగాయలు ఉంటే దీంట్లో కూరగాయలు మీ ఇష్టం అండి, ఏవైనా వేసుకోవచ్చు. నేనైతే క్యాప్సికమ్, క్యారెట్ ఇలా వేసాను. బేబీకార్న్ ఎక్కువగా వేసానండి. బేబీకార్న్ ఎక్కువగా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఆ ముక్కలు తగులుతూ. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.